Hello, welcome back to my channel. దశాబ్దాల చరిత్ర కలిగిన అమ్మవారు, గిరిజనుల ఎలవెలుపుగా తరతరాలుగా పూజలందుకుంటున్న శక్తి స్వరూపిణి. దట్టమైన అడవి ప్రాంతంలో వన్యమృగాలకు అలవలమైన క్షేత్రంలో వెలసి భక్తుల కొంగు బంగారముగా మారిన భక్తవరదాయిని. మెట్టి మైసమ్మగా, మైసిగండి మైసమ్మగా పిలువబడుతూ ఆకారంలో భీకరం కాని భక్తుల కోరికలను తీర్చడంలో శాంత స్వభావం కలిగిన అమ్మవారు మైసిగండిలో కొలువైన మైసమ్మ తల్లి. ఈ క్షేత్రానికి సంబంధించిన విశేషాలే ఈ వీడియోలో తెలుసుకుందాం. హైదరాబాద్ నుండి శ్రీశైలం వెళ్ళే నేషనల్ హైవేకి ఆనుకొని కనిపిస్తుంది మైసిగండి దేవాలయం. హైదరాబాద్ నుండి 48 కిలోమీటర్ల దూరంలో మహబూబ్ నగర్ జిల్లా అమంగల్ మండలంలోని మైసిగండి గ్రామంలో ఉంది ఈ మైసమ్మ తల్లి అమ్మవారు. ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది అమ్మవారి ఆహ్వాన దేవాలయం. అంటే మెయిన్ దేవాలయానికి వెనక ముందు రోడ్కొక వైపు ఆహ్వానం పలుకుతున్నట్లు మైసమ్మ తల్లి చిన్న గుడి కనిపిస్తుంది. ఇక్కడ దర్శనం చేసుకుని ముందుకు కదిలితే అమ్మవారి వామచార ఆరాధ్య ప్రదేశం. వామచార అంటే మందు మాంసాలతో పూజించడం, జంతు బలులు, శాఖలు పోషుడు ఇలాగనమాట. ఇదివరకు అమ్మవారి ముందే బలులు ఇచ్చేవారు. అయితే ఆలయాల్లో బలులు నిషేధం తర్వాత దీనికోసం ప్రత్యేకంగా దేవాలయం బయట గాలిగోపురానికి ఎదురుగా ఇదిగో ఈ స్థలాన్ని ఏర్పాటు చేశారు. ఇక్కడే అమ్మవారికి కళ్ళు, మందు, శాఖ పోసి యాట బలులు ఇస్తారు. పూర్వం మైసిగండి ప్రాంతమంతా దట్టమైన అడవి ఉండేది. ఈ ప్రాంతంలో మైసమ్మ తల్లి వేప చెట్టు కింద పుట్టలో వెలిసిందట. ఆ విశేషాన్ని మైసిగండి గ్రామస్తుల కలలో కనిపించి చెప్పిందట. వారు వచ్చి చూస్తే పుట్టలో అమ్మవారు కనిపించిందట. గిరిజన గ్రామంగా ఉన్న మైసిగండి గ్రామ పెద్ద నలవత్ వంశస్థులు అమ్మవారికి పూజలు నిర్వహించడం ప్రారంభించారు. అప్పట్లో అమ్మవారు తను వెలిసిన వేప చెట్టు కిందనే ఎలాంటి దేవాలయం లేకుండా పూజలు అందుకునేది. ఇప్పటికీ అమ్మవారికి ప్రత్యేకంగా గర్భగుడి కానీ గుడి కప్పు కానీ ఉండదు. అలాగే 74 స్తంభాలతో ఏర్పాటు చేసిన అతిపెద్ద మండపం అమ్మవారికి గుడి ముందు నిర్మించారు. దేవాలయం ఇప్పుడు ఉన్న రూపం సత్కరించుకోవడానికి స్వర్గీయులు పంతునాయక్ చేయి ఎంతో ఉంది అని ఇక్కడ ఉన్నవారు చెబుతారు. మండపానికి ఎదురుగా అల్లంత దూరం నుండే కనిపించే అమ్మవారి నిలువెత్తు విగ్రహం. నాలుగు చేతుల్లో నాలుగు రకాల ఆయుధాలు, నీలివర్ణంతో భీకర దుక్కులతో బయటికి వచ్చిన నాలుకతో కపాలమాల కృతురాలై కనిపిస్తుంది అమ్మవారు. అమ్మవారి పాదాల కింది భాగంలో మరో చిన్న విగ్రహం కనిపిస్తుంది. ఇది అమ్మవారి మూలమూర్తి. ఇక్కడికి నిత్యం వచ్చే భక్తులు ముడుపు చెల్లించుకొని వెళ్తారు. అమ్మవారి ఆలయంలో ఉన్న నాగపుట్టకు వేల సంవత్సరాల చరిత్ర ఉంది. పుట్టలో ఉన్న సర్పం కార్తీక పౌర్ణమి రోజున దర్శనమిస్తుందట. అందుకే అమ్మవారి బ్రహ్మోత్సవాలు ఈ రోజు మొదలుకొని 9 రోజుల పాటు జరుగుతాయి.
గిరిజన తాండాలో వెలిసిన అమ్మవారు కాబట్టి అమ్మవారి భక్తుల్లో గిరిజనులు అధికంగా కనిపిస్తారు. అంతేకాదు, ఈ దేవాలయం దేవాలయ వారి ఆధీనంకి రాకముందు అమ్మవారి ముందే జంతు బలులు జరిగేవి. ఆ సమయంలో కేవలం కార్తీక మాసంలో పౌర్ణమి రోజు మాత్రమే జంతు బలులు ఇచ్చేవారట. తాము కోరిన కోరికలు నెరవేరి మొక్కు తీరిపోగానే ఆ ముడుపుల కట్టిన కొబ్బరికాయను కొడతారు. అలాగే వడి బియ్యం మొక్కు కూడా ముఖ్యమైనదే. తమ కోరికలు తీరిన భక్తుల మొక్కు ప్రకారం నగదు రూపంలో మొక్కు చెల్లించడంతో పాటు వడి బియ్యం పోసి అమ్మవారికి చీర కట్టించి వెండి బంగారు కానుకలు సమర్పించుకొని మొక్కును తీర్చుకుంటారు. అమ్మవారు బురుజుగోడలో వెలిసిందని ప్రసిద్ధి. అందుకే మైసిగండికి విశిష్టత వచ్చిందని నమ్ముతారు. అందుకే అమ్మవారికి ఒక నిర్దిష్టమైన ఆలయం లేదని చెబుతారు. అమ్మవారే స్వయంగా శివశక్తుల మీదికి వచ్చి ఈ విషయం చెప్పిందని చెబుతారు. అమ్మవారి విశిష్టత ఇంత ఉంది కాబట్టే రాష్ట్రం నలుమూలల నుండి నిత్యం భక్తులు వస్తుంటారు.